అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్య రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తయిపోతుంది. అయితే పట్టుకాలం ప్రారంభమయ్యేది రాత్రి తొమ్మిది యాభై ఏడు, విడుపు ప్రారంభమయ్యేది రాత్రి పన్నెండు ఇరవై రెండు. ఈ రెండు సమయాలు గుర్తుపెట్టుకోండి. పట్టుకాలంలో విడుపు కాలంలో పట్టు స్నానం విడుపు స్నానం అని చేసే వాళ్ళ కోసంగా చెప్తున్నాను. ఇకపోతే సంపూర్ణ చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే పూర్తి బింబం అనేది ఎప్పుడు ఉంటుంది అంటే రాత్రి పదకొండు గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం మనం చూడొచ్చు. అక్కడి నుంచి పన్నెండు ఇరవై రెండు వరకు గంట ఇరవై రెండు నిమిషాలు సంపూర్ణ చంద్రగ్రహణం చూడొచ్చు. అయితే పూర్తి గ్రహణం అంతా అయిపోయేదేమో రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి, అంటే పూర్తిగా గ్రహణ పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో ఎవరికి ఏ ఉపాసనా మంత్రం ఉంటుందో ఉపాసన ధ్యానం చేయండి దయచేసి, హాయిగా చక్కగా మంచిది. ఏ శ్లోకాలు రాకపోతే చంద్రధ్యానం రాహుధ్యానం ఏమీ లేదు, మీకు వచ్చిన దైవ శ్లోకాలను స్మరించుకోండి. ఎలాంటి ఒత్తిడి పడద్దు, గ్రహణము గ్రహణము అని భయపడద్దు, ఒత్తిడి పడద్దు. ఈ గ్రహణము కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో జరుగుతుంది. అంటే ఏ రాశులకు దోషము ఏ రాశులకు యోగమో చెప్తున్నా వినండి. ఈ ఇప్పుడు యోగం చెప్తున్నా. మేషరాశికి గ్రహణం మంచిది, వృషభ రాశికి గ్రహణం మంచిది, కన్యారాశికి గ్రహణం మంచిది, ధనుస్సు రాశికి గ్రహణం మంచిది. మరి ఎవరికి దోషం? కర్కాటక రాశికి ఈ గ్రహణం దోషం, వృశ్చిక రాశికి ఈ గ్రహణం దోషం, అదేవిధంగా మకర రాశికి దోషం, కుంభరాశికి దోషం, పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి దోషం. ఈ దోషం ఉన్న వాళ్ళు ఏం చేయాలి? గ్రహణం అయిపోయిన మరుసటి రోజున కానీ లేదా ఒక తొమ్మిది రోజుల లోపల కానీ ఒక శివాలయం, మీకు ఎక్కడ అవకాశం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి ఒకటింబాకులో బియ్యం, ఒకటింబాకులో మినుములు, ఒకటింబాకులో ముల్లంగి దుంపలు దానం ఇవ్వండి. శివునికి ఏకరుద్రాభిషేకం, అమ్మవారికి ఖడ్గమాల కుంకుమార్చన చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇక గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు వాళ్ళ తల్లిదండ్రులు నాకు చాలామంది ఫోన్ చేస్తూ ఒత్తిడి పడుతున్నారు. ఎలాంటి ఒత్తిడి లేదమ్మా, మీ పాప పండుకొని ఉండాల్సిన అవసరం లేదు తల్లి, ఇంట్లో హాయిగా తిరగచ్చు, బయటికి రాకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి అందరు కూడా. రెండోది ఏంటంటే గ్రహణం గ్రహణం అని మానసికంగా ఒత్తిడి గురవ్వకూడదు ఫస్ట్, అది ముఖ్యమైనది. అందరూ కూడా కనీసం ఐదు గంటల ముందుగా భోంచేసేస్తే చాలా మంచిది. గ్రహణం ప్రారంభమయ్యేటప్పటికే మనం తినేది అరిగిపోవాలా. ఆహారం కూడా సాత్విక ఆహారం తీసుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గ్రహణ ప్రారంభానికి ముందే గరిక తెచ్చుకొని ఇంట్లో అంతా వేసుకోండి. గ్రహణం పూర్తయినాక మరుసటి రోజు అంటే సోమవారం మార్నింగ్ అందరూ దయచేసి లేచిన తర్వాత గరికలన్నీ ఎత్తేసేసి పారేసి ఇల్లంతా చిమ్ముకొని శుద్ధంగా ఇల్లు కడుక్కోవాలి. ఎలా కడుక్కోవాలి? గోమూత్రము, కల్లుప్పు, పసుపుడితో ఇల్లంతా కడుక్కోవాలి. మీ తల స్నానం చేసే నీళ్ళలో కూడా గోమూత్రము, కల్లుప్పు, పసుపుడితో తల స్నానం చేయాలి. ఖచ్చితంగా దేవుడి గది శుభ్రం చేసి పటాలను తీసి పులగాపు చేసి మొత్తం పటాలు శుభ్రం చేసి మళ్ళా చక్కగా గంధము కుంకుమ పెట్టి పటాలన్నీ పెట్టి నైవేద్యం దీపారాధన.